నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome super Kota Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారా? చెప్పండి.
బాబు, మన పెద్దవాళ్ళు మనం ఆరోగ్యంగా ఉన్నామో లేదని మన గోర్లు కూడా చూసి చెప్తుంటారు, డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. అయితే మన ఏళ్ళని కూడా మన చేతిని చూసి నిజంగా ప్రజెంట్ మనం ఆరోగ్యంగా ఉన్నామా, ఏం నడుస్తుంది మన హెల్త్, ఇదంతా కూడా తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు నేను వన్ టూ ఇయర్స్ నుంచి నాకు బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి దాదాపు పది పదిహేను లక్షలు హాస్పిటల్ అయింది. అయితే మెయిన్గా ఏంటంటే మీరు చేతిలో చూసుకున్నప్పుడు ఇలా గోరు మనం గీసుకున్నప్పుడు, ఇలా గోరు తీసుకున్నప్పుడు ఇలా మీకు ఒక వైట్గా ఇలా చంద్రరేఖలాగా ఉంటుంది. ఒక చంద్రుడు ఇలా నెలవంకలాగా ఇది ఉంటుంది అన్నమాట గోర్ల పైన.
గోర్ల పైన.
అయితే మీకు ఎన్ని గోర్ల పైన ఉందో మీరు చూసుకోండి. వాస్తవంగా పది గోర్లు ఉంటాయి. ఈ పది గోర్ల పైన మీకు చంద్రవంక బాగుందా? కొందరికి ఇంతే ఉంటుంది, కొందరికి అస్సలు ఉండదు, అసలు ఉండదు ఉండదు. సో ఈ చంద్రవంక వైట్గా ఉన్నదా లేదా, లేకపోతే ఏం జరుగుతుందంటే వాళ్ళకి immunity సిస్టమ్, రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంటుంది, So ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం.
Okay, immunity power.
ఇప్పుడు మనకు ఇక్కడ ఐదు, ఇక్కడ ఐదు ఉంది అనుకోండి. సో ఇదొక మనకు టెన్ పర్సెంట్ అనుకుందాం. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కదా. ఇప్పుడు నాకు యాక్చువల్గా నేను ఏది ఉంటే అదే చెప్తున్నాను కదా.
అవును.
ఇప్పుడు నాకు ఈ చిటికెన వేలు పైన లేదు, ఈ ఉంగరం వేలు పైన లేదు, ఈ మధ్య వేలు పైన లేదు, ఈ యొక్క చూపుడు వేలు పైన లేదు, లేదు ఇక్కడ. అంటే నలభై పర్సెంట్ ఇక్కడ లేదు కదా. సో తర్వాత కొంచెం ఇక్కడ ఉంది, అంటే టెన్ పర్సెంట్ ఉంది అనుకోండి. ఇది బొటన వేలు పైన ఉంది. తర్వాత ఇక్కడ బొటన వేలు పైన ఉంది, ఇక్కడ ఈ నాలుగు వేల పైన లేదు. సో దీనివల్ల ఏం తెలియజేస్తుందంటే మీకు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనికోసం మళ్ళీ ప్రాణాయామ, మొలకలు, ఇంకా అన్నీ చేయాలి పద్ధతులు. కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతూ ఉండాలి. నేను వాడుతున్నాను ఇప్పుడు కొంచెం, ఇప్పుడు రావడం అంతకుముందు దీంట్లో కూడా లేదు, ఇవి వస్తున్నాయి.
ఓకే.
అంటే ఇప్పుడు అశ్వగంధ కానీ శీలాజిత్ అని కొన్ని ఉన్నాయి ఆయుర్వేదంలో. అశ్వగంధ, శీలాజిత్, శతావరి, తర్వాత చంద్రప్రభావటి, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. మళ్ళీ ప్రాణాయామం చేసుకోవాలి. సో మన ఇమ్యునైజేషన్ తగ్గిపోతుంది అనేది ఇది మనకు తెలియజేస్తుంది ఖచ్చితంగా. యోగాలో కానీ ఆయుర్వేదంలో కానీ ఈ హస్తసాముద్రికలు అనేది చేతులకు చాలా ఇంపార్టెంట్ ఉంది. సో అందుకోసమే మీ ఇమ్యునైజేషన్, చాలామంది ఆడవాళ్ళకు కూడా ఒక ఐదు పది నిమిషాలు పని చేయగానే ఎక్కువ మంది థైరాయిడ్ వస్తుంది కదా ఈ మధ్య, అసలు పని చేయగానే తలపోటు వచ్చేసి నీరసం వచ్చేసి ఎక్కడితో అక్కడ పడిపోతున్నారు. తప్పకుండా ఆడవాళ్ళలో కూడా ఇలాంటివి మీరు చూసుకోవాలి. మీరు ఈ చంద్రవంకలు వైట్గా ఉన్నాయా లేవా, లేకపోతే కొన్ని పద్ధతులు పాటించి వాటిని పెంచుకునే అవకాశం మనకు ఉంది, మనం బాధపడాల్సిన అవసరం లేదు. కానీ మొట్టమొదటిగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీకు చంద్రవంకలు ఉన్నాయా లేదా. అన్నిటికీ అన్ని ఉన్నాయి, ఇక్కడ ఐదు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. చాలా అదృష్టవంతులు మీరు, ఎందుకంటే ఆరోగ్యపరంగా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. మీకు మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ పంటి జబ్బులు, కంటి జబ్బులు, ఫిస్టులాలు ఇవన్నీ ఏమి రావు. ఒకవేళ వస్తుందా అంటే అది వేరుగా, కానీ ఇది ఇమ్యునైజేషన్కి సంబంధించి రోగ నిరోధక శక్తికి మాత్రం ఇది పెట్టుకోటలాగా స్ట్రాంగ్గా ఉన్నట్టు మీరు ఒక విధంగా చెప్పాలంటే డైరెక్ట్గా వీళ్ళకి అర్థమయ్యేటట్టు, ఇప్పుడు ఒక ఇరవై లక్షల కారు తీసుకున్నా, బిఎండబ్ల్యూ తీసుకున్నా, ఏ కారు తీసుకున్నా, ఇప్పుడు మొన్ననే జ్యోతక్క కారు తీసుకుంది బిఎండబ్ల్యూ, జ్యోతక్క తెలుసు కదా, మీరు రమక్క, మళ్ళీ సుమక్క, చాలా ఆనందపడుతుంది జ్యోతక్క. ఏంటిది, మా కలల కారు తీసుకున్నా, ఏ కారు తీసుకున్నా దాంట్లో పెట్రోల్ ఉన్నది ముందుకు వస్తుందా? సో మన జీవితంలో కూడా ఈ యొక్క నెలవంకలు అనేవి మన వీర్యము, మన ఓజస్సు, తేజస్సు, మన ఫ్యూయల్, అంటే మనకు మన లోపల ఒక అద్భుతమైన జీవశక్తి. ఇది లేకపోతే రోగాలు వస్తాయి ఖచ్చితంగా.
ఓకే.
దానికోసం మనం ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు, చక్కగా తొందరగా పడుకోవడం, తొందరగా పడుకోవడం అంటే ఇప్పుడు ఈ మధ్యకాలం నేనైనా మీరైనా ఎవరైనా పదకొండు పన్నెండు అవుతుంది నా కామన్గా, అంటే మొబైల్ ఫోన్ కొంచెం దూరం పెట్టడం, చాలా దూరం పెట్టాలి పడుకుంటప్పుడు, చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది. నన్ను ఆల్రెడీ డిస్టర్బెన్స్ చేసేసిందిగా, నేను ఇప్పుడు డెబ్బై ఐదు వచ్చింది కానీ నా ఆరోగ్యం కోల్పోయాను నేను. అందుకోసం ఇప్పుడు నేను అన్ని స్ట్రిక్ట్గా చేశాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే ఆఫీసు, మిగతా ఏ కాల్స్ వచ్చినా నేను అటెండ్ చెయ్యను, ఆన్సర్ ఏమైనా చేస్తాను కానీ మాట్లాడను, వాట్సాప్లో మెసేజ్ చేస్తాను కానీ మాట్లాడను. సో అంతే. ఇవన్నీ ఎందుకు మారుతున్నాయి అంటే కాలం మారింది, మన లైఫ్ స్టైల్ మారింది, మన ఆరోగ్యం కూడా మారిపోతుంది. సో అందుకోసం మన ఆరోగ్యం ఎక్కడో దొరకదు, మన చేతుల్లోనే ఉంది. మీకు ఈ చంద్రవంకలు ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. లేవంటే మీరు ఆరోగ్య సూత్రాలు పాటించాలి. ఉన్నాయా చాలా అదృష్టవంతులు, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి.
అవును.
సో ఇది మన పిల్లలకి, తల్లులకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి ఉన్నాయా లేదా చూసుకోండి ఒకసారి, నెగిటివ్ అనుకోకండి. లేకపోతే ప్రయత్నం చేయండి, పల్లీలు తినండి, మంచిగా ఖర్జూర పండ్లు తినండి, పండు ఖర్జూర ఉంటుంది కదా అవి తినండి. ఐరన్ ఉండాలి, కాల్షియం ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి మీకు. ఇవన్నీ సమపాల్లో ఉండాలి. మంచిగా కరెక్ట్ టైంకి తినడం నేర్చుకోండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ అంటే జీవనశైలిని మార్చుకుంటే ఇవి వస్తాయి.
ఓకే.
ఇప్పుడిప్పుడే నేను మళ్ళీ మార్చుకుంటున్నాను కాబట్టి మళ్ళీ ఇవన్నీ బ్యాకప్ అంటే ఎనర్జీ వచ్చేస్తుంది. ఓకేనా? మీరు కూడా పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. హ్యాపీ భారత్.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా. సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
చేసుకుంటాం.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.